Triple R Indian film industry record దిశగా కలెక్షన్స్ కొల్లగొడుతోంది. ఆ హ్యాపీనెస్ బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు ఎన్టీఆర్. ఈ ఆనందం కోసం నాలుగు సంవత్సరాల పాటు కష్టపడ్డాడు. ఎన్నో భారీ చిత్రాల ఆఫర్స్ వచ్చినప్పటికీ అంగీకరించకుండా ట్రిపుల్ ఆర్ చిత్రం కోసం సుదీర్ఘకాలం శ్రమించాడు. ఆ శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందినందుకు ఎంతో సంబరపడుతున్నాడు ఎన్టీఆర్. ట్రిపుల్ ఆర్ సీక్వెల్ రూపొందించాలని, అందుకు తగిన కథని సమకూర్చమని ఎన్టీఆర్ తనని అడిగాడంటూ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఇటీవల వెల్లడించారు. రామ్ లేనిదే భీమ్ లేడని, చరణ్ లేనిదే ట్రిపుల్ ఆర్ చిత్రం లేదని, ఆ క్రెడిట్ మొత్తం రామ్ చరణ్ కే ఎన్టీఆర్ ఇవ్వటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ట్రిపుల్ ఆర్ తో పాన్ ఇండియా స్టార్ అయిన N T R next project Koratala Siva direction లో తెరకెక్కనుంది. సాధ్యమైనంత త్వరగా ఈ ప్రాజెక్టు పూర్తయి రిలీజ్ కావాలని ఆశగా ఎదురుచూస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. కానీ వారికి మరింత నిరీక్షణ తప్పేలా లేదు. ఎన్టీఆర్ కొత్త ప్రాజెక్టులో ఆలియా భట్ ని హీరోయిన్ గా ఫిక్స్ అయ్యారు మూవీ యూనిట్. అందుకు ఆలియా కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎంతో కాలంగా తాను ప్రేమిస్తున్న స్టార్ హీరో రణబీర్ కపూర్ తో ఆలియా పెళ్లి ఏప్రిల్ సెవెంటీన్త్ జరగనుంది. ఈ జంట సుదీర్ఘ హనీమూన్ కోసం దక్షిణాఫ్రికా వెళ్లనున్నారని టాక్. ఇదే నిజమైతే అసలే ఆలస్యమైన ఎన్టీఆర్ ముప్పయో ప్రాజెక్టు మరింత ఆలస్యం కావచ్చు. మంచి నటి అనే అవకాశం ఇచ్చి ఆలియాతో చిక్కుల్లో పడ్డాడు ఎన్టీఆర్ అంటున్నారు సినీ క్రిటిక్స్.